రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఫిబ్రవరి నాలుగున జరిగే మధ్యాహ్న భోజన కార్మికుల కౌన్సిల్ సమావేశం విజయవంతం చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ మిసం లక్ష్మణ్ పిలుపునిచ్చారు. వేములవాడ పట్టణంలో మంగళవారం మధ్యాహ్న భోజన కార్మికుల సమావేశ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఇరవై ఒక్క రోజులు సమ్మె చేసినప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించలేదని, వెంటనే మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయల వేతనం అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. ఎన్నో ఏళ్లుగా ఆర్థిక ఇబ్బందులు పడుతూ మధ్యాహ్న భోజన కార్మికులు స్కూలు పిల్లల కడుపులు నింపుతున్నారన్నారు. అలాంటి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న బిల్లులతో పాటు మధ్యాహ్న భోజన కార్మికులకు వేతనాలు, పీఆర్సీ, వెంటనే ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నిత్యావసర వస్తువులను ప్రభుత్వమే ఉచితంగా పంపిణీ చేయాలని, కోడిగుడ్లు, వంట సామాగ్రిని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులు లక్ష్మి, వేములవాడ మండల నాయకులు సాయిలు, కుమ్మరి కనకలక్ష్మి, లక్ష్మి, లావణ్య, మనవ్వ తదితరులు ఉన్నారు.
ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు జరిగే జనరల్ కౌన్సిల్ వెంటనే జయప్రదం
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎంఈఓ గారికి అలా లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యల మీద కడపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వంలో ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసి మా ఒక్క హక్కులను సాధించుకుంటామనే ఉద్దేశంతో సమ్మె చేస్తే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం బీజే బీజేపీ ప్రభుత్వం చూసి చూడనట్టు ఎవరిచ్చింది. ప్రధానంగా పిల్లలకు ఒక తల్లిదండ్రిని ఇడిచిపెట్టి స్కూళ్ళల్లో ఇడిచిపెట్టిపోయినట్టుంటే ఇవాళ వాళ్ళను సవరించి వాళ్ళకు మధ్యాహ్నం నాణ్యతమైన ఫుడ్ పెడుతూ ఇవాళ పిల్లలకు సేవ చేస్తూ ఉన్నారు ఈ మధ్యాహ్న భోజన కార్మికులు. కానీ ఈ ప్రభుత్వం అవార్డులు పొందుతూ ఉన్నది వీళ్ళ వీళ్ళ శ్రమ దోసుకొని. ఇవాళ నెల వెయ్యి రూపాయల జీతం నెల నెల ఇవాళ ఇస్తూ ఉంటే ఇవాళ మేము గత సంవత్సరంలో కూడా ఇవాళ ధర్నాలు చేసి గత ప్రభుత్వంలో కూడా ధర్నాలు చేసి వీళ్ళకు మూడు వేల వేతనం ఇస్తామన్నారు, ఇవ్వలేదని ధర్నా చేసినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోగా వాళ్ళ యొక్క జీతాల మీద కానీ ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినప్పటికీ వాళ్ళ జీతాలు పెంచు అని డిమాండ్ చేసినప్పటికీ అదేవిధంగా ప్రమాదం ఎక్కడన్నా విధులలో ప్రమాదం జరిగినట్టుంటే పది లక్షల రూపాయలు ఎస్గ్రేషన్ ఇవ్వాలని కూడా ఇలా ధర్నా చేసినప్పటికీ చూసి చూడనట్టు ఎవరిచ్చిన ప్రభుత్వం. ఇలా ప్రధానంగా మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా ఈ ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే ఇలా ఒక పదివేల రూపాయల వేతనం ఇలా ప్రక్క రాష్ట్రం కేరళ రాష్ట్రం ఇచ్చినట్టు వాళ్ళకు జీతాలు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. ప్రధానంగా అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలనేది ఇవాళ రిటైర్ అయినట్టుంటే పది లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రమాద బీమా సౌకర్యం కూడా పది లక్షలు ఇవ్వాలనే ఒక డిమాండ్తో ఇలా ఈ యొక్క సభ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సభను అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని ఏఐటీసీ రాజన్న జిల్లా జిల్లా సెక్రటరీగా.
ఫిబ్రవరి తారీఖు నాలుగో తారీఖున మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ ఇరవై మూడు సంవత్సరాల నుండి సిరిసిల్ల జిల్లాలో జనరల్ కౌన్సిల్ ఇవరకు ఎప్పుడు జరపలేదు. ఇంత భారీ ఎత్తున సిరిసిల్లాలో పద్మశాలి ఫంక్షన్ హాల్లో నాలుగో తారీఖు నాడు మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ జరుగుతుంది. దీనికి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ ప్రేమ్ పవాని గారు, రాష్ట్ర secretary Jampala Ravinder, joint secretary Sattenapalli Vijayalakshmi గారు ముగ్గురు ముఖ్య అతిథులుగా పాల్గొనబోతా ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి మధ్యాహ్న భోజన కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క జిల్లా జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయాలని చెప్పి ఈ కార్ మధ్యాహ్న భోజన కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా పెండింగ్ బిల్లులు రావాల్సి ఉంది. ఆ పెండింగ్ బిల్లులు సుతం రాలేదు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసి లక్షల కొద్ది అప్పులు చేసి ఇలా నాణ్యమైనటువంటి ఫుడ్ అందిపెడతా ఉన్నారు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు అప్పులు చేసి కనీసం చెల్లించలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఇలా ప్రభుత్వమే నిత్యావసర సరుకులు, ఇలా కోడిగుడ్లు కానీ గ్యాస్ సిలిండర్లు కానీ ఇలా ప్రభుత్వమే పంపిణీ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వెంటనే నిత్యావసర సరుకులు సప్లై చేసి మాకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మాకు అమలు చేసేంత వరకు మా పోరాటాలు కొనసాగుతాయని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం.